వరి భగవంత నా గర్భాన కొడుకు లేకపోయినా లోకిల్ల కన్న తల్లి నీలవతి
రమణారాతలు ఏడ్చుకుంటే ఎప్పుడు ఉన్నదో.
రాజ్యమేలంగా రాజు ఉగ్రసేన దాసి కత్తిరి బంది పెట్టిన పెరికడ మీసాల గల్ల భీముడి అత్త కథ ముత్తాసి గల్ల అజన్న బావుడు మళ్ళీ మురుకు మీసాల అల్లల్ల నేరల్లు
రామ్మ సఖీమణి. సైలెన్స్ తల్లులు ముయ్యాల, నోరు ముయ్యాలి అందరూ.
రామా దేవా శరణ శరణ దేవతలార శరణాపలార వర దేవతలార వర కొమ్మలారా గుడి గుడి బంతులార గుడి బంతులార కూర్చున్న పెద్దలార గుణవంతులారా డబ్బులొప్పులు రెండు దండాలు మూడు నావా కథ కన్నులేమన్నారు కడముందకు సెవ్వులు ఏమన్నారమ్మా అలనాటి కథలు వెలనాటి ఎతలు వెలనాటి ఎతలు వెలనాటి కథలన్నారమ్మా. భారత భాగవత తల్లితోని సరసవాడిన వాడు లేడు, చెల్లతోని చెరకువాదం కట్టిన వాడు లేడు, కుంచోన నిలువచుకుల పడిన మానవుడు లేకపాయనా. మరి మానవుడే ఒక దానవుడు అన్నారమ్మా. ఓయమ్మ ఓకమ్మ ఓ నీలవేణి తుంగ భద్రకాళి తులి శారదమ్మ శక్తివై జగమేలు జగమెల్లా పార్వతమ్మ భరత మాటలిన్నదే ఆ తల్లి నీలావతి దేవిరా. ఇప్పటికప్పటికన్నా రమ్మ ఎట్టివాడు మోడాని ఎక్కిరియ రాదు, గుడ్డివాడు మోడాని గుంపియ రాదు, ఇసొంటి ముసలోడు మోడాని మూతిపోట్లు ఉడవరాదు తల్లులాలా. సతి కాపు తత్తే పతి అన్నారు, పతి కాపు తత్తే సతి అన్నారు. భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకం మెచ్చు, సతిమ్మ పురుషులు ఏకమైతే సభలోకం మెచ్చు అన్నారమ్మా. దేవిరా నీలావతి దేవి
అబ్బా ఎట్లా పోరి అమ్మాయి
12 గుంజాలని బాలపల్లి వెలుగు భర్త ప్రాణాల బాలగూడ బాలగూడ తీరనా. ఆడోళ్ళంటే గింతలు వస్తుడితోనే కాలు తీసి తొడపైన పెట్టబడుతుంది నాయ్యా.
కోపమా కొట్లాట ప్రేమగల్ల పిల్లాను అని పెట్టినా ఆడదాని పుట్టిందో ఈ పని చేస్తుంది మీకు అనుమాన
ఎర్ర పెళ్ళమా.
అబ్బాయి ఎట్లా పెళ్ళమ్మా?
ఓయ్య నీ మీద నాకేం ప్రేమ ఉన్నదో, నా మీద నీకేం ప్రేమ ఉన్నదో.
మరి ప్రేమ లేదే ప్రేమ
ప్రేమగల్ల పిల్లల పుత్తలు కట్టినా.
ఓయ్య రోజాను రోజు అడుగుతాన్నా, ఈ కాళ్ళు ఒక్కనాడు అరిగినాయి కావే ఇరిగినాయి కావే మొగడా.
ఏంటి అవి ఏం కట్టినావు?
ఓ పిచ్చిదానా,
అది ఇనుము అనుకుంటారో ఇత్తడి అనుకుంటారో బంగారం అనుకుంటారో ఉప్పు కరమైన చెత్త కతోళ్ళు వస్తారని తలకాయ కూర మనదే, బోటి మనదే, మటన్ మనదే, చికెన్ మనదే, దాల్చ మనదే, పప్పు చారులు మనదే, అన్ని తిన్నాక గిట్ట ఊరవా పిల్లవా.
ఓయ్య మొన్న అద్దరంగా శివరాత్రి నాడు సాగరం ముట్టియాలని ఎవలాడో తీసుకుపోతివి, ఆడ సంతల మీద కూర్చున్న కాళ్ళకెళ్ళావు చేతులకెళ్ళావుగా మరి.
ఓ పిచ్చిదాన, పూర్వజన్మ కాలంలో ఏదన్నా పాపం చేస్తే కుట్టాది రోగం లేస్తుంది. కుట్టాది రోగం లేస్తే కంచ వేరే, మంచ వేరే, బెడ్ వేరే, ఫుడ్ వేరే, టోటల్ బంద్ అయితే పిల్ల.
ఓయ్యా రోగం నీకు అచ్చుడు కదా, మనం ఈ నిజాయితీ కూడా అచ్చుడు తప్పు, ఈ గొల్లలతో లొలి తప్పు కదా అయ్యా.
ఓ పిచ్చిరా, అది నాకు లేస్తేనే నాకు ఇట్లా వండాలి, నువ్వు ఒక్కదానివే ఇంట్లో వండాలి పిల్ల.
ఓయ్య ఫుడ్ వేరైతే అటో ఇటో బతానికి, బెడ్ వేరైతే అరగడియ బతకనాయ్యా. అరే రే కుడి పాదం కడిగనా రావచరారా, కుడి కొల్ల దుర్జనా రావచరారా. కుడి పాదం కడుక్కొని కుడి కుల్ల తుడుచుకున్నా, ఎడమ పాదం కడుక్కొని ఎడమ కుల్ల తుడుచుకున్నా. అరే రే రమ్మని పడతానేనా రావచరారికి రాడు.
అబ్బా నువ్వు అత్త నడతావు పో, వాతావరణం బయట
పోసిడికి బర్రె అంటాను, ఇటు నడిచేమంటారా?
ఓ ఇటు నడితే 1500 పింఛన్ వస్తుంది.
అది 4000 నష్టం అయినాయా?
ఏ 1500 ఇక
మేము ఓట్లు గుద్ది గుద్ది వేసిన పింఛను బాగా వస్తుందని ఓరే మొత్తం వాటి పోయినాయి, అచ్చులే పోలే.
2 ఏళ్ళు అయితే వస్తుంది మొత్తం.
రమ్మని భర్తను వేడుకొని వేడుకొని లోగుల్ని నింపినా.
అంతే మళ్ళా మారాలి.
నా భరత ఎండల పడి వచ్చిన వేరు ముఖం పడ్డదని ఆకలికిచ్చింది ఆవులాది మదిగా దూపలకిచ్చింది దూడలాది చల్లనమ్మా. నా మనసులున్న బాధ నా భర్తతోని ఎలా తెలపాలా అని. అరే రే చిలకలాంటి మోకమైన చిలకలాంటి మోకమైన చిలకలాంటి మోకమైన అవతలాంటి మోకమైన అవతలాంటి మోకమైన అలిగి తిన్న వాయరా. అవతలాంటి మోకమైన చిలకలాంటి ముఖం చిన్న ఉచ్చుకున్నది, అవతలాంటి ముఖం అలిగి చిన్నపోయి తిరుపతి అరుగుల పైన చిన్నపోయి కూర్చున్నా.
భ్రమణాలకైనా నారాజు ఎప్పుడు వచ్చిండా వచ్చినా రాదు భార్య ముఖం కళ్ళ చూసిండే మాయమ్మ.
ఆ తల్లి నీలవతి దేవిరా
వచ్చిన రాజు కురుచున్న కుర్చులు వరగా బెంచి విధంగా ఆకలికి ఆవుల మంచి కండ తల్ల గొర్రెల మంచి కండ గొర్రెల తల్ల దూప దెబ్బ తిరిగి కుర్చీల పైన రాజు ఎప్పుడు కొలువు తిరిగి కూర్చున్నాడు.
వచ్చిన రాజు ఉగ్రసేన మహారాజు
భార్య ముఖం ఎప్పుడు కలిగి ఎప్పుడు నా భార్య లోకి కిలకిల నవ్వుకుంటూ ఉండి చిరికెలాంటి ఒక చిన్నమైన అవతలాంటి ఒకరి చిన్నమైంది. కేవలం నా భార్యను మాట అన్నరా ఎందుకు చిన్న నా భార్య పలకి తెలంగాణ భార్యతోటి ఏమన్నాడు? అమ్మ ఓ బామ నీలవాతి నా భార్య, ఓ బామ నీలవాతి నా భార్య,
ఏయ్, ఏయ్!
ఎందుకు నాకు నువ్వు చిన్న బామ ఆ తల్లి
లేక చిన్నబోతివా బామ,
పడగరంగాలు
చిన్నబోతివా బామ,
ఎవరన్నా నిన్ను
మాటలన్నరా బామ.
ఎందుకు రాకు నువ్వు చిన్నవో
అబ్బో నా బారికల్ల మొగుడు
బాపు నేనాట భార్య లేనానే
గింత దొడ్డున్నా గింత పొడుగున్నా వారికల్లా మొగోడనన్నట్టు జదిత్తా చూడే.
నిన్ను ఎవరేమన్నారమ్మా ఓ బామ,
బామ.
ఎవరేమన్నారమ్మా ఓ బామ, భార్య నిన్ను మాటగన్నారా బాబా,
ఆగవాలో నిన్ను దెబ్బకొట్టనా
ఎవరేమన్నారమ్మా
నీలవాతి.
అబ్బో నా రొయ్య మీసల్ల మొగుడు.
ఓ బాబు, నా పెళ్లి సంబరం కానీ ఒక్కనాడు నా పెళ్ళ సంబరం అనిపించలేదే.
అయ్యో
నీ వయసు అప్పుడు నుండి ఇప్పుడు మాదే.
బామా నీళ్ళు
నువ్వు సింధు వస్తే నా పానం అంతా అల్ల కొల్లమనిపిస్తుందిరా.
ఎందుకు చిన్నవేనా అంటే అయిపోయానా?
ఏంది? అయ్యో నీ ఎవ నువ్వు ఏడుసు, నువ్వు ఎందుకు ఎడతానవే?
అయినావా?
చెప్పినాక
సైగలు చేస్తాను.
చెప్పినాకేడు అన్నారు
గట్లగానే ఈ ఊరు మంది నా సౌతులు గా చేర్లల్ల కాడికి పోయిన కాడ, గా చిలకల్ల కాడికి పోయిన కాడ, గా పువ్వు కొట్టే కాడ, గా కట్టలు మోసే కాడ మనదే ముచ్చటనే మనదే మాటనే.
ఏమంటారు?
గా పొల్లం చూడబోతే ఎంత ముద్దుకున్న ఎర్ర బుర్ర చెట్టు మీద పండుగలు ఎర్ర బుర్ర ఉన్నది.
ఎందుకు
కానీ పొలగాన్ని చూడబోతే బుర్రి పల్లె బుచ్చన్న ముందర బొర్ర ఏర్పడతలే, వెనక పిర్రలు ఏర్పడతలే అంట.
నాకు బొర్రు అంటే ఎవరైనా నమ్ముతారే? నాకు అక్కడ బొర్రు ఉన్నదే, సాపు సీదున్న మనిషిని.
అవును.
అట్లా కాదు, ఏకా చెంజర్ల కాడ బస్ స్టాండ్ లో దిగి నేను ఇంటితో పట్టుకొని వస్తా అంటే పిల్ల పిల్లగా వెనకచ్చటైనా మీ చిన్న అయినా మీ మాన అంటే ఇచ్చాను వచ్చే మానం వచ్చే.
తాత
నా సంసారం తాత కాడికి వచ్చిందా?
తాత
బుచ్చు తాత కాడికి వచ్చిందా? మరి ఆ కుర్చీలో నన్ను చేసుకుంటావా? నీకు మరి లెక్కుంటాడు.
ఆయననా? ఆయనకి ఇప్పుడే పాల పాలు రావట్టి ఇంకా 3 ఏళ్ళు అయితే మూడుతాడు.
ఇంకా 3 ఏళ్ళు అయితే ముదురుతాడా?
గట్లా. అలలలలలలలా. నాదా నాదా నా ప్రాణవల్లభా. ఓ ప్రాణనాదా. నాదా కలియేడు మేడల్ల కట్ట సీరలు లేక చిన్నవలే తొడగ రైకలు లేక నేను రందిపోలేదయ్యా. ఏలా రాజ్యాలు ఎక్క గుర్రాలున్నే ఓ నాదా. ఢిల్లీ దాకా భూములయ్యా, కాశీ దాకా జాగలున్నే నాదో. అయ్యా ఓ నాద ప్రాణనాద ఓ నాద, నాద ప్రాణనాద ఓ నాద, కలియేడు మేడల ఓ నాద, కట్ట తీరాలు లేక చిన్నవోలే, తొడగరైకాలు లేక రందిపోలే, నా ఉండి ఎవరి పాలు ఓనాలా, మనకు భాగ్యం ఉండి ఎవరి పాలే ఓనాలో. అయ్యా ఇవాళ ఏ తల్లైనా కోరుకుంటది నాదా, తొలుసూరు కొడుకులు పుట్టాలి, మలుసూరు బిడ్డలు పుట్టాలి, కొడుకుల గణాలే కోడికి పడిగెత్తాలి, బిడ్డల గణాలే బహు కీర్తి ఎందాలనుకుంటదయ్యా. నాదా కొడుకుల గణాలే ఓ నాదా, కోరికలు తీరాలే ప్రాణనాదా, మనము బిడ్డలాగన్నామే ఓ నాదా, మన బ్రహ్మ కూడా మనకు తీరినాదా. అయ్యా ఎవరైనా అనుకుంటావు నాదా, ఇంట్లో రూపాయలు ఉన్నది, ఒంటి రక్తం ఉన్నది, వీడితోనే వక్కర వాడితోనే వక్కర, వీడిని దండాలి వాడిని కొట్టాలని ఎన్నెన్నో ఎగిరిత పడి చేస్తామయ్యా. అయ్యా రేపు రేపాడికల్లా ఓనాదా ఇంట్లో రూపాయలు ఒడిచిపోయి ఒంట రక్తం ఒడిచిపోయి మో చేతులు వెనకకై మోకాళ్ళు ముందరికై నాడు ఊరికి దూరమై కాడికి దగ్గరైనాడే నాదా. అయ్యా మనం మంచాల పడితే ఓనాదా అట్లా ఉంటా పోయేటోళ్ళకి ఏమక్కరా, అయ్యో పాపం అనేటోళ్ళ కాని నాదా మన దగ్గరికి వచ్చి పట్టిడిచి బట్ట కట్టి ఇవాళ మనకు తానం పోసి బుక్కడంతా అన్నం తిన పెడతారానయ్యా. అయ్యా కడుపున పుట్టిన పిల్లలయ్యా కళ్ళ పిల్లలుండాలే ఓ నాదా. నాదా లంగైనా దొంగైనా నాదో మనకొక్క కొడుకుంటే నాదా, వాడు లంగైనా దొంగైనా చట్ల బాధాలు ఎంబడి తిరిగి వచ్చి మనం మంచాల ఉన్న కాడ ఓ అవ్వ నువ్వు తిన్నవా, ఓ నాయనా నువ్వు తిన్నవా అంటే మనకు తినకుండా తిన్నంత తీరైతదయ్యా. గట్ల కట్టబడి కన్న కొడుకులు లేపాయనా. అయ్యా ఇవాళ ఎదురు చూడ ఉండుకున్నారా, మనకిద్దరు ఆడపిల్లలు పుట్టిర్రయ్యా. ఆడపిల్లలంటే ఒకరింటి కాడ పుట్టి ఒకరింటి కాడ సేవ చేసేది ఆడపిల్లలన్నరే నాదా. నాదో రేపు రేపటి కల్లా నాదా ఇవాళ మన బిడ్డకు పెళ్లి చేస్తే అత్తగారింటికి వెనకాడ ఆడపిల్ల ఉంటే మన కర్మ తక్కువైనాదా, మన ప్రాణం మంచిగా లేక మనం మంచాల పడితే మంచాల పడ్డ మతలాము గా బిడ్డకు ఏర్పాటు అందుతేనయ్యా. ఆ బిడ్డ దగ్గర 10 రూపాయల అర్థం లేకున్నా ఇంటి పక్క పంటలను అవ్వయ్యాల 100 రూపాయలు రేపు కూలికొచ్చి నీకు వేరుపుకుంటున్నా అని గా బిడ్డ ఆ పైసలు పట్టుకొని పళ్ళు పొలాలు పెరుగన్నం వండుకొని ఆ బిడ్డ ఏడు వాడలల్ల మన ఇంటికి వచ్చి మనం మంచాల ఉన్న కాడికి గా బిడ్డ వచ్చినారా. అయ్యా అవనావరవే నాయవ్వో నాయనా నాయనా అవ్వా నాయనా, గా బిడ్డకి దగ్గర ఉరికి వచ్చినాదా అవనాయన రెక్కల మీద పట్టుకొని, ఓ ఓ నాయనా, నీకు కొడుకులు లేరనుకున్నావా, నీకు బిడ్డలు లేరనుకున్నావా అని రెక్కల మీద పట్టుకొని గా బిడ్డ కడవడాన్ని నీళ్ళు కాగబెట్టి తడివిడ తడివిడ తాళపోతినాదా. ఇవాళ బుక్కెడంతా అన్నం ఇవాళ మనకు తినబెట్టి కట్ట తూకం 4 రోజుల నాగా అరుచుకుంటదయ్యా. అవ్వా, నా ఇంటి ఎటు వాయను, నా ఇరు మాట ఎటు వాయను, నా ఇంటికి పోయి నేను మళ్ళీ 4 వద్దుల కత్తనాని ధీర ధైర్యం చెప్పి ఆడవిల్లలు వెళ్ళిపోవయ్యా. నానా ఇవాళ అందుకే అంటారు నాద బతుకు తెరసావు నగదన్నారయ్యా. రేపు రేపటికల్లా నాదా ఏ మానవుడు కానీ ఇక్కడ ఉండేటోడు కాదు, ఎన్నటికైనా ఎన్నటికైనా వెళ్ళిపోవాల్సింది అక్కడికే అన్నారు నాదా. ఓ నాదో, మన గర్వ తక్కువై మన ప్రాణం పోతే నాదా, మనం చచ్చినా మతురామయ్యా. గా బిడ్డకేరు పాట అందుతే ఆ బిడ్డ సీళ్ళల్లో ఉన్నా చిలకల్లో ఉన్నా నా అవ్వ పానం పోయిందాట, నా నాయన పానం పోయిందాట అని బిడ్డ ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా, ఎత్తుకుంటా బిడ్డ, తల మోదుకుంటా, దాసి తరుచుకుంటా, ఓ అని ఆ నాన్న నాన్న అని నా బిడ్డ నానా ఎత్తుకుంటా బిడ్డో మన ఇంటికి వస్తే నానా, మన ఇంటికి వచ్చే వరకు నాదో కావాకిట్లా రెండు శబాలమై ఉంటే మన చుట్టూ గుంపుల కొద్ది మంది ఉంటే కామందిని వాపుకుంటా ఇదకిద మన శవాల వేడికొచ్చి మన శవాల కాడ ఇలా 3 రోజుల పినిగ గాని మురికి వాసన పట్టని నాదా, మన ముఖం మీద తెల్ల బట్ట తీసినాదా. బిడ్డ చెవుల నోరు పెట్టు, ఆ నోట నోరు పెట్టి, ఆ నోట నోరు పెట్టి, ఆ అని ఆ ఆడపిల్లలయ్యా ఆ మన మీద వాడి ఆ వాళ్ళు ఎడితే నాదా చూడొచ్చినా యావతనం అనుకుంటారు. తల్లికో బిడ్డ ఉంటే ఆ విధంగా పోటీ ఏడుపు ఏడుతుందని చూడొచ్చినా యావతనం అందరు ఏడతారయ్యా. ఆడపిల్లలంటే నాదా పెట్ట మీద కోడి తవ్వినట్టు నాదా, ఒక్కొక్క మాట మళ్ళించుకుంటా ఆడవిల్లలేడతారయ్యా. నాదా ఇవాళ మనం ఎదురు చూడ ముందుకు నాదా మనకి ఇద్దరు ఆడవిల్లలు, ఆడవిల్లలతోని నాదా ఇవాళ ఒక్క కొడుకు ఉంటే, ఇవాళ ఆడవిల్లలతోని ఒక్క కొడుకుంటే రేపు రేపటికల్లా మన పానం పోతే నాదా మీద పడి ఏడిచే బిడ్డలున్నారు కానీ ముందర నడిచేకుండా బట్టి నడిచే కొడుకు లేడయ్యా. అయ్యా నాద నా ప్రాణనాదా ఓ నాదా, అయ్యా బిడ్డల తోడుగానే ఓ నాదా, ఇప్పుడు ఒక్క కొడుకు మనకుంటే మా ఆడపిల్లలతోని వాళ్ళకొక్క కొడుకు లేడని కలిగి ఏడు వేళ చిన్న పోతేనే రాదు.